एस वीजीआर न्यूज़ ्यूज को स्वागत ఉమ్మడి తిరుపతి నెల్లూరు జిల్లా బోర్వెల్స్ అసోసియేషన్ వాళ్ళ డిమాండ్ ఏమనగా మాకు బిట్స్ ఆయిల్స్ లేబరు రేట్లు పెరిగినందువల్ల తిరుపతి నెల్లూరు గూడూరు వెంకటగిరి పొదలకూరు మొత్తం రిగ్ అసోసియేషన్ వాళ్ళందరూ బళ్ళు ఆపి రేట్లు పెంచుకోవాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం దీనికి కారణం ఏంటంటే చైనా నుంచి వచ్చే రా మెటీరియల్ అంతా డిమాండ్ జరగడంతో బిట్ రేట్ హై కావడం వల్ల మేము రేట్లు పెంచాలని కోరుకుంటూ బళ్ళు ఆపుకొని ఉన్నాము ఈ రేట్లు పెరిగిన రేట్లు మళ్ళీ మీకు సమాచారం ఇచ్చి బళ్ళు స్టార్ట్ చేయాలని మేము అనుకూలంగా ఉన్నాము ఇప్పుడు వెంకటగిరిలో బళ్ళని ఆపి స్ట్రైక్ చేసి మేము రేట్ని త్వరలో ప్రజలకు తెలియజేస్తాం ఆ రేట్లు ప్రజలందరూ సహకరించాలని మేము కోరుకుంటున్నాం ప్రజల్ని కోరడం అనగా నిత్యావసరంగా ఇళ్ళకి పొలాలకి వ్యాపారానికి అన్నిటికీ అవసరాలకి నీళ్లు అవసరం కానీ మాకు మట్టుకు బోరు వాళ్ళకి అన్ని రేట్లు లేబర్ రేట్లు పెరిగింది ఢిల్కం డ్రైవర్ రేట్లు పెరిగింది మెటీరియల్స్ పెరిగాయి కానీ బళ్ళు రేట్లు మట్టుకు పెరగలేదు దానివల్ల ఈ అసోసియేషన్ ఫామ్ చేసి ఆపి రేట్లు పెంచుకొని మళ్ళీ స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాం వెంకటగిరి ప్రజలని మరియు శ్రీకాళహస్తి ప్రజలని పొదలకూరు నెల్లూరు జిల్లా ఉమ్మడి నెల్లూరు జిల్లా మొత్తాన్ని ప్రజలందరినీ కోరుకుంటూ మళ్ళీ తిరిగి మేము రేట్లతో కొత్త రేటులతో విధానంతో మళ్ళీ ప్రస్తుతం వచ్చి తెలియజేస్తామని కోరుకుంటున్నాం తిరుపతి నెల్లూరు రెండు జిల్లాలో కలిపి ఓర్వే లక్ష్యూ చేసిన తరపున మాకు బిట్ల రేట్లు ఆయిల్ లేబరు డ్రైవర్లు కేసింగ్ పైపులు అన్నిటి వల్ల మాకు డిమాండ్ పెరిగిపోయింది మాకు ఇటుబాటు అవ్వటో హోటల్లో బళ్ళు తెచ్చిపెట్టుకోను లేబర్లు ఇబ్బంది అయిపోతుంది డ్రైవర్లు ఇబ్బంది అయిపోతుంది దానివల్ల ఏంటంటే మా బిడ్డల రేట్లు ఇరవై రెండు వేల బిట్టు డెబ్బై వేలు అయిపోయింది ఈ డెబ్బై వేలు అన్నది పోటీ లక్ష రూపాయలు కూడా బయట పరిస్థితి ఏర్పడి ఉంది దానివల్ల ఏంటంటే మాకు బళ్ళు నరిపే పరిస్థితి అయిపోయింది మేము అప్పులు తెచ్చి ఈఎంఐలు పెట్టుకొని దానివల్ల మేము ఇబ్బంది పడే పరిస్థితి అయిపోయినది మా జీవితాలన్నీ మా బిడ్డల జీవితాలు మా జీవితాలన్నీ ఇదే పరిస్థితి ఏర్పడినది ఇవన్నీ మాకు ఇది అవ్వాలంటే మేము రేట్లు పెంచాల్సిందిగా మేము కోరుకుంటున్నాము రైతులు కానీ వెంకటగిరి ప్రజలకు కానీ గుంటూరు ప్రజలకు కానీ పదలపూరి ప్రజలకు కానీ అందరూ కూడా ఇవన్నీ ఈ రేట్లు పెంచేదాన్ని మీరు అందరూ సహకరించాల్సింది ప్రజలు మేము కోరుకుంటున్నాము దానివల్ల అవి మేమేందంటే మేము డిస్కస్ చేసుకొని వెల్లడిస్తాం మేము మేము నిర్ణయించిన తర్వాత మళ్ళీ మేము ప్రెస్కి మళ్ళీ మేము చెప్తాం దాని గురించి ఎంతెంత ఏంటనేసి మళ్ళీ కూడా మేము చెప్తాం ఈ ఇదనేదని మీరు సహకరించవలసిందిగా రైతులు కానీ అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నారు ఏదైనా హౌస్ కట్టుకోవాలన్నా కూడా ఫస్ట్ వాటర్ లేనిది మనం ఇల్లు కన్స్ట్రక్షన్ చేయలేం అట్లాంటిది రైతులు ఏదైనా పొలం కొన్నా కూడా ఆ పొలానికి ఫస్ట్ వాటర్ లేనిది మనం ఏం చేయలేని పరిస్థితి ఫ్యాక్టరీ కట్టాలన్నా సరే ఫ్యాక్టరీకి ఫస్ట్ వాటర్ మనం మెయిన్ వాటర్ తర్వాత ఏదైనా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తాం అట్లాంటిది మేము ఇవన్నీ చేసేవాళ్ళు మా పరిస్థితి అంధకారం అయిపోయింది పరిస్థితి మా పరిస్థితి కనీసం నాలుగు నలభై పరిస్థితి అయిపోయింది అప్పుల పొలం అయ్యే పరిస్థితి మా పరిస్థితి దానివల్ల ఇవన్నీ మీరు అన్ని దర్శించుకొని మాకు మేము రేట్లకి grandes águas grandes -so ou né? estragadas, meio importante.